Hello friends, welcome back to my channel daily vlogs. ఈరోజైతే మరొక రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజైతే గోంగూర పచ్చడి అయితే చేశాను. హెల్తీ అండ్ టేస్టీ, తొందరగా చేసుకునే పచ్చడి అండి ఇది. హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు మనం ఈ పచ్చడి అనేది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా అయితే గోంగూరను అయితే ఈ విధంగా అన్నీ కాడలన్నీ తీసేసి ఇలా వాటర్ పోసేసి పక్కకైతే పెట్టేసుకుందాము. పక్కకైతే పెట్టేసుకొని ఇప్పుడైతే ఒక గిన్నె అయితే తీసుకొని ఆయిల్ పల్లీలు అయితే వేయించుకుందాము. ముందుగా మరీ హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా అయితే ఈ పల్లీలు అయితే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా అయితే మాడిపోతాయి, లోపలైతే వేగవు. ఇలా దోరగా వేయించుకొని అయితే తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే గిన్నెలో ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఇందులో జీలకర్ర అయితే వేసుకుందాం. జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో పచ్చిమిరపకాయలు అయితే వేసుకుందాము. ఇలా పచ్చిమిరపకాయలు అనేవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఈ ఫ్రై అయిన తర్వాత ఫ్రై అయిపోయాయి. ఇందులో పల్లీలు అయితే వేసుకుందాం. పల్లీలు, వెల్లుల్లి రెబ్బలు కొన్ని వేసాము. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకుందాము. పసుపు అయితే యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా అయితే కలుపుకుందాము. ఇలా కలుపుకొని ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఇవన్నీ గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు అదే గిన్నెలో ఇప్పుడు మనం పుంటు ఈ గోంగూరను అయితే మొత్తం అయితే గిన్నెలోకి అయితే వేసేసుకుందాము. వేసేసుకొని ఇప్పుడు మనం ఇదైతే మిక్సీ పట్టుకుందాము. తగినంత సాల్ట్ అయితే వేసుకొని ఇలా బరకగా అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇది మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడైతే మనకి గోంగూర అయితే ఉడికిపోయింది. ఈ విధంగా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఈ ఉడికిపోయింది స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని మిగతా ఈ పచ్చడి ఈ విధంగా అయితే మరీ మెత్తగా అయితే రుబ్బుకోకూడదు. ఈ విధంగా కచ్చపచ్చగా అయితే దంచుకోవాలి. ఈ విధంగా దంచామనుకోండి మనకైతే ఇప్పుడు పచ్చడి అయితే రెడీ అయిపోయినట్లు. వేడివేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ పచ్చడి అయితే నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.